రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూరు గ్రామంలో శుక్రవారం నాడు ముస్లింల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మసీదులో నమాజ్ చేసుకుంటున్న సమయంలో గ్రామానికి చెందిన మదర్ తెరిసా సంఘం అధ్యక్షుడు నజీర్ నవాజ్ పై అదే గ్రామానికి చెందిన వక్స్ బోర్డు మాజీ మూతపల్లి కాసిం, అతని కుమారులు కాజా, రైమత్ తదితరులు కట్టెలతో దాడి చేసి గాయపరిచినట్లు బాధితులు తెలిపారు. అయితే దీనికి సంబంధించి మరింత పూర్తి సమాచారం మా ప్రతినిధి కుమారస్వామి గారిని అడిగి తెలుసుకుందాం. కుమారస్వామి, చెప్పండి, అసలు ఆ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది వాళ్ళ మధ్య?
రావిని గారు, మొన్న జరిగిన పాటలో కోసిగి మండలం సంబంధించిన ముస్లిం ముస్లిం సోదరులు దాన్ని వేలం పాటలో ఆ సాధించుకున్నారు. సాధించుకున్న నుంచి మదర్ తెరీసా వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతే జీర్ణించుకోలేకపోయారు. కానీ మొత్తానికైతే నిన్న ముస్లిమ్స్ నమాజ్ చేసుకుంటున్న మధ్యలో వచ్చేసి ఈ మదర్ తెరీసా వాళ్ళు గొడవకు దిగారు.
పరిస్థితి ఎలా ఉంది కుమారస్వామి గారు, చెప్పండి.
ప్రస్తుతం అయితే వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయినారు. కొంతమందికి గాయాలు దెబ్బలు జరిగాయి. అయితే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మాకు తగు న్యాయం చేయాలని చేస్తే బాధ్యతలు పోలీసులు స్టేషన్కి పోయి వినియోగించుకున్నారు.
పోలీసులు ఇప్పుడు బాధితులు పట్టుకున్నారా? అసలు ఏమంటున్నారు పోలీసులు?
బాధ్యతలు ఇంకా పోలీసులు పోయి అయితే ఎలాంటి చర్య తీసుకోలేదు. వాళ్ళు మీకు తగు న్యాయం చేస్తామని చెప్పి ఎస్ఐ గారు చెప్ప ఎస్ఐ గారు చెప్పారు.
ఈరోజు మేము సాతనూరు జామియా మస్జిద్లో శుక్రవారం నమాజ్కి వెళ్ళాము. అక్కడ మా మీద ముల్లా కాసిం, తర్వాత ఆయన కుమారులు గొడ్డలి కట్టెలతో మా మీద దాడి చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే, గత రెండో రెండో తారీఖు మేము కర్నూలులో వక్స్ బోర్డు భూమిల్లో యాలం పాట పాడినాం కాబట్టి ఆ కక్ష కట్టేసి ఈరోజు ముల్లా కాసిం, ఆ తర్వాత ఆయన కుమారులు మా మీద ఈరోజు మసీదు, ఈరోజు శుక్రవారం కాబట్టి మసీదుకి నమాజ్కి వెళ్ళాము. ఆయన అక్కడ దాడి చేయడం జరిగింది. నా పేరు నజీర్, సాత్నూర్.